వీక్షకులకు స్వాగతం, నమస్కారం. రవి కొండపల్లి సిన్సియర్ TDP కార్యకర్త, మనందరికీ చిరపరిచితుడు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కానీ, వెస్ట్ గోదావరి జిల్లాలో కానీ, అలాగే రాష్ట్రంలో బీసీసీఎల్ కార్పొరేషన్ స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా అందరికీ తెలిసిన వ్యక్తి. తను మనతో పాటు ఉన్నాడు. తను అడిగి గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో TDP కార్యకర్తలు పడ్డ కష్టం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, నాయకుల వ్యవహార శైలి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రవి, అంటే మన ఇద్దరం ఎప్పటి నుంచో పరిచయం ఉన్నా అది స్క్రీన్ పరంగా ఇదే ఫస్ట్ టైం మనం చేయటం. గత ఐదేళ్ళు మన కార్యకర్తలు, మనందరం కార్యకర్తలే, మనం ఎన్ని ఇబ్బందులు పడ్డామో అందరికీ తెలిసిందే. ఇవాళ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారు కొన్ని నియోజకవర్గాల్లో. అది నాయకుల వ్యవహార శైలి వల్ల అంటావా, లేదంటే అధికారుల నిర్లక్ష్యం వల్ల అంటావా?
ఒకటి ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే, గత ycp ప్రభుత్వంలో అంటే ఒక తెలుగుదేశం పార్టీ అనే కాకుండా ఈ సమాజంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు కూడా సఫర్ అయ్యారు. సఫర్ అవడంతో పాటు ఒక రకంగా చెప్పాలంటే తెలుగుదేశం అంటే ఒక శత్రువు, ఇక వాడు ఉండకూడదు, వాడు మన ఎదురుగా కనపడకూడదు అనే ఒక భయానక వాతావరణాన్ని జగన్మోహన్ రెడ్డి క్రియేట్ చేశాడు. అలాంటి పరిస్థితుల్లో కొంతమంది అంటే వాళ్ళ సహాయశక్తులు ఈ రోజున్న మన నలభై ఐదు సంవత్సరాల తెలుగుదేశం పార్టీ ప్రస్థానంలో అంటే ఈ టూ థౌజండ్ తర్వాత ఏంటంటే డిజిటల్ మీడియా యుగం వచ్చేసింది. ఇంతకుముందు క్షేత్రస్థాయిలో పనులు చేసి క్షేత్రస్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండి కార్యక్రమాలు చేస్తే వాళ్ళు నాయకులుగా చలామణి అయ్యేవారు. ఇప్పుడు ఈ డిజిటల్ ప్లాట్ఫామ్స్ వచ్చాక ఇంకా సంఖ్య పెరిగింది. కానీ కొంతమంది నాయకులు అప్డేట్ అవ్వలేక ఈ టెక్నాలజీని అందుకోలేక కొంతమంది ఉన్నారు. అలాగే ఈ టెక్నాలజీ అందుబాటులోకి తెచ్చుకొని టెక్నాలజీ పరంగా కష్టపడ్డ వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈ రాష్ట్రం మీద మమకారంతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది, తెలుగుదేశం జెండా అనేది ఉండాలి ఖచ్చితంగా అని బ్యాక్గ్రౌండ్లో పనిచేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు on screen. At the same time అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ అనేది ఒక ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి ఆనాటి నుంచి ఈనాటి వరకు విడిచిపెట్టిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. గత ఫైవ్ ఇయర్స్లో ఏం జరిగిందంటే జగన్మోహన్ రెడ్డి విధి విధానాలు, అతని విధ్వంసం చూసాక చాలామందిలో భయం భయం అనేది ఆవహించేసింది. అధికారులను కూడా అతను భారత రాజ్యాంగం ప్రకారం కాకుండా రాజారెడ్డి రాజ్యాంగం ప్రకారం పనులు చేయించుకున్నాడు. ఒక విధానాన్ని అలవాటు చేశాడు. కరప్షన్ అనేది అతను ఏం చేశాడంటే దాన్ని చట్టంలాగా చేసేసుకున్నాడు. అలాంటి పరిస్థితుల్లో కొంతమంది ఏదైతే అదైంది ఈ రాష్ట్రం కోసం, ఈ తెలుగుదేశం పార్టీ కోసం పోతే నా ప్రాణం పోద్దేమో, అయితే కేసులు అవుతాయేమో, నాలుగు నెలలు జైల్లో ఉంటామని కష్టపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే అమరావతి ఉద్యమం కొన్ని సంవత్సరాల పాటు ఏ విధంగా సాగిందో తెలుసు. ఆడబిడ్డలని కూడా చూడకుండా పొత్తి కడుపుల్లో తనని పోలీసులు ఉన్నారు. అది అంటే వాళ్ళు ఇంటెన్షనల్గా వాళ్ళ ఉద్దేశమా, ప్రభుత్వ ఒత్తిడి ఏదైతేనేమి, ఇలా అన్ని వర్గాల ప్రజలు ఆఖరికి ఎప్పుడూ లేనిది అంగన్వాడీ వర్కర్లు, ఆశా వర్కర్లు కూడా హౌస్ అరెస్టులు చేసి వాళ్ళు కూడా ఉద్యమాలు చేసే స్థితి గడిచిన ఐదు సంవత్సరాల్లో ఉంది. తీరా ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ జగన్మోహన్ రెడ్డి అనే రాక్షసుని సంహరించాలంటే దేవతలంతా కూడా ఏకమైన విధంగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం జతకట్టి మరి ప్రజలందరి మన్ననలు పొందుకొని అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ జరుగుతున్న పరిణామాలను మనం చూసుకుంటే ఒక్కసారిగా గడిచిన ఐదు సంవత్సరాల విధ్వంసాన్ని సెట్ చేయాలి, ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి, ఎట్ the same time మనం నమ్ముకున్న కార్యకర్తలను కూడా న్యాయం చేయాలి అనేది ప్రధాన లక్ష్యంగా మూడు పార్టీలకి ఉంది, లేదని మేము అంటలేదు. కాకపోతే ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే ఎప్పుడూ కూడా ఒక సామెత ఉంటుంది, మేసేటప్పుడు ఈ దూడ వీటిల్లో దున్నే దున్ మేసే దున్నేటప్పుడేమో దూడల్లో, మేసేటప్పుడు ఎడ్లల్లో ఉన్న చందంగా అధికారం రాగానే కొంతమంది సోకాల్ నాయకులు లేదా మా thirty years experience, forty years X ఈ ఐదేళ్ళు కష్టపడిన వాళ్ళు కూడా ఈ తెర మీదకి రావడం, ఈ తెర మీదకి వచ్చిన క్రమంలో ఒక్కొక్క నియోజకవర్గంలో మూడు పార్టీల్లో క్రియాశీలకంగా అందరూ ఉండడం, కొంత వర్గపోరులు ఉండడం, ఒకరికి పని చేస్తే ఇంకొకరికి, ఇప్పుడు ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు వారి సామర్థ్యం మేరకు.
మేసే మేసేటప్పుడేమో
ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఒక టైంలో ఆయనే చెప్పారు, బియాండ్ ఎక్స్పెక్టేషన్స్, అంటే మన పరిమితికి మించి, మన ఆశకి మించి, మన స్థాయికి మించి ఆశ వస్తే దాన్ని నెరవేర్చడం ఎవరి తరం కూడా కాదు. ఇబ్బందులు ఉన్న మాట వాస్తవం, కాదనడం లేదు. కాకపోతే ఇక్కడ ఏమైందంటే అధికారం వచ్చేసరికి అందరూ మళ్ళీ తెర మీదకి వచ్చేసారు. ఇప్పుడు ఆ రోజు అమరావతి ఉద్యమంలో బ్యాక్ ఎండ్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు, అట్ the same time విదేశాల్లో ఉండి కూడా అమరావతి ఉద్యమాన్ని నడిపించిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఎవరికి న్యాయం చేయాలనే పరిస్థితి వచ్చేసరికి ఇక్కడ వీళ్ళ ఫ్రంట్ లైన్లో ఉన్న వాళ్ళకి చేయాలా, బ్యాక్ ఎండ్లో ఉన్న వాళ్ళకి చేయాలా, లేదా వెనక నుంచి ఇంకా సపోర్ట్ చేసిన వాళ్ళకి ఎవరికైనా చేయాలా? ఇప్పుడు బ్యాక్ ఎండ్ వాళ్ళకి చేయాలి. బ్యాక్ ఎండ్ కూడా చాలా కీలకమే. బ్యాక్ ఎండ్ చేసేసరికి ఏమవుతుంది, గ్రౌండ్లో ఉన్న వాళ్ళు మేము నాయకులం కాదా, మేము చేయలేదా అనే పరిస్థితి అనమాట. ఒక రకంగా చెప్పాలంటే అసంతృప్తి.
ఇందాక నువ్వు అన్నట్టు డిజిటల్ మీడియా ఎలివేషన్ వచ్చిన తర్వాత ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో పోస్టులు పెట్టేవాడు, ట్వీట్లు చేసేవాడు, వీడియోలు చేసి పెట్టేవాడికి వచ్చిన ఎలివేషన్ క్షేత్రస్థాయిలో పనిచేసే కార్యకర్తకు రావట్లా. అంటే అతను ఈ ప్లాట్ఫామ్లో చెప్పుకునే పరిస్థితి లేదు, ఆ లోకల్ నాయకులు గుర్తింపించే పరిస్థితి లేదు, గుర్తించట్లేదు. అలాగే నిన్న లోకేష్ గారు కూడా దాని మీద సీరియస్గా స్పందించడం కూడా జరిగింది.
అంటే ఎలా అయిపోయిందంటే నాయకులకు కూడా గ్రౌండ్లో కష్టపడి ఒక వంద ఓట్లు వేయించే ఇన్ఫ్లుయెన్సర్ కంటే ఆ నాయకుడి ఒక నాలుగు పోస్టులు పెట్టి ఆహా ఓహో అంటే అబ్బో ఇతనే నిజమైన నాయకుడేమో, ఇతనే మన మేలు కోరేవాడేమో అనుకు పడిపోతూ ఉన్నారు.
ఆ ఎలివేషన్కి
కానీ రియాలిటీగా రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ లోకల్ డిజిటల్ మీడియా ఈరోజు ఇంపార్టెంటే ఈ గ్లోబల్ ప్రచారాన్ని అడ్డుకోవడానికి. అట్ the same time గ్రౌండ్లో ప్రజలతో సత్సంబంధాలు కలిగి ఉండడం కూడా చాలా అవసరం. ప్రజలకి ఏ అర్ధరాత్రో ఏ పోలీసు వారి నుంచో ఒక చిన్న సమస్య వస్తుంది, వస్తే ఫేస్బుక్లో పోస్ట్ పెడితే స్పందించే వాళ్ళు ఆ టైంలో ఉండరు. కానీ అక్కడ కావాల్సింది లోకల్ నాయకుడు. లోకల్ నాయకుడికి కాల్ చేస్తే వెంటనే అక్కడ ఎస్ఐకో సిఐకో కానిస్టేబుల్కో, బాబు వాళ్ళు మన వాళ్ళు, ఏదైనా ఉంటే విషయం మాట్లాడదాము, రేపు పొద్దున మేమే స్టేషన్కి తీసుకొస్తామంటే వాళ్ళు అక్కడ నాయకుడి మీద ఉన్న గౌరవంతో వదిలేసి వెళ్తారు. ఇవి కూడా చాలా ముఖ్యం. ప్రజలతో రేపు ఓటింగ్లో కీలకంగా మారుతాయి. ఇప్పుడున్న నాయకులు కొంతమంది అది అర్థం చేసుకోవాలి. ఈ రెండింటిని బ్యాలెన్స్డ్గా చేసుకున్నప్పుడు ఇలాంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే ఏంటంటే కొంతమంది కొత్త వాళ్ళు రావడం, రాజకీయ అవగాహన లేకపోవడం అయితేనేమి, కొంత కూటమి వల్ల ఎవరికాళ్ళు అంటే వాళ్ళ అవకాశాల కోసం పార్టీ ఎజెండాలను కూడా కొంచెం పక్కన పెట్టి వాళ్ళ అవకాశాల కోసం స్వలా స్వలాభాల కోసం ప్రయత్నం చేయడం వల్ల నిజమైన కార్యకర్తల్లో కొంత అసహనం ఉంది. ఎందుకంటే మనం చూసిన సీట్లు కేటాయింపు జరిగినప్పుడు మూడు పార్టీల్లో కూడా అంటే ఆశావాహులు ఉన్నారు. ఈ సీటు ఖచ్చితంగా మనకు వస్తుంది అనుకున్నప్పుడు అది వేరే పార్టీకి వెళ్ళింది కూటమిలో భాగంగా. అప్పుడు కొంతమంది అన్ ఇన్న అన్నాళ్ళు ఆ నాయకుడి దగ్గర పనిచేసిన వాళ్ళు సఫర్ అయ్యారు. కొంతమంది సహకరించిన వారు ఉన్నారు, కొంతమంది సహకరి అవన్నీ కూడా పార్టీ అధిష్టానానికి తెలుసు. అలా అని అన్ని మన ఐదు వేలు సమానంగా ఉండనట్టే పార్టీలు కూడా అందరూ ఒకే ఆలోచన విధానంతో ఉండరు. ఒక్కొక్క మనిషి ఒక్కొక్క ఆలోచన విధానం. పార్టీ మంచిగా వాళ్ళు కావాలి, చెడ్డ వాళ్ళు అందరూ పార్టీకి కావాలి ఇక్కడ. కానీ అట్ the same time ఏమవుతుందంటే ఈరోజు నిజమైన కష్టపడ్డవాడేమో వెనక్కి వెళ్తా ఉన్నాడు. ఎందుకంటే వాడు చితికిపోయాడు. గడిచిన ఐదు సంవత్సరాలు కష్టపడి కుటుంబాన్ని వదిలేసి ఆర్థికంగా చితికిపోయాడు, మానసికంగా నలిగిపోయాడు. ఇంతకుముందు ఐదు సంవత్సరాలు ఫ్రెష్గా ఏమీ లేకుండా ఉన్నాడు, వాళ్ళ తెర మీదకి వచ్చేసి అతనే నిజమైన నాయకుని అని నమ్మే పరిస్థితి ఈ నాయకులకు వచ్చేసింది. అందువల్ల అసంతృప్తి తప్ప ఈ చంద్రబాబు నాయుడు గారు బాగా పరిపాలన చేయట్లేదనో, ఈ రాష్ట్రం అభివృద్ధి చెంద ఇలాంటి అసంతృప్తి ఏం లేదు.
అదే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే గత నాలుగు ఐదేళ్లలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా కష్టపడ్డాడు.
అవును
రాజకీయ రాజకీయంగా బాగానే చేశాడు ఆయన, అభివృద్ధి కూడా బాగానే చేశాడు. లాస్ట్కి వచ్చేటప్పుడు కార్యకర్తలకు ఏం జరగలేదనే అపవాదం వచ్చింది మళ్ళీ.
అవును.
అంటే స్థానిక నాయకులు ఆ ఎమ్మెల్యేలో, మంత్రుల్లో, ఎంపీలో వాళ్ళు పట్టించుకోకపోవడం వల్ల వచ్చిన అసంతృప్తి.
అవును
అప్పట్లో ప్రచారం ఏం చేశారు, మా ఎమ్మెల్యే ఓడిపోతే చాలు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే చాలు, అదే స్లోగన్ నడిచింది.
అవును అవును.
అందుకే ఒక రకంగా అప్పట్లో మనం దెబ్బతిన్నాం. ఇప్పుడు కూడా మళ్ళీ అదే పందాలు, మా ఎమ్మెల్యే వద్దు, మా ఎమ్మెల్యే పనిచేయట్లేదు, బాబు గారు ఉన్నాడు, బాబు గారు అభివృద్ధి చేస్తున్నాడు, సంక్షేమ కార్యక్రమం బాగా చేస్తున్నాడు, మళ్ళీ గెలుస్తాం, ఈ ఎమ్మెల్యే ఓడిపోవాలనే కాన్సెప్ట్ రావట గల కారణం ఏంటంటావు ఇప్పుడు కూడా?
కారణం ఏంటంటే అవగాహన లోపం.
అవగాహన లోపం వల్లనే ఇలా జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే మనకి లాస్ట్ లాస్ట్ టైం ఎలక్షన్కి చాలా ఇబ్బందులు ఫేస్ చేసాం. అంటే ఒక రకంగా అసలు మనం ఎలక్షన్ చేయగలమా అనే పరిస్థితి. ఎందుకంటే అప్పటికే లోకల్ బాడీ ఎలక్షన్స్ వదిలేసాం జగన్మోహన్ రెడ్డి విధ్వంసక పాలన చూసి. అలాంటి పరిస్థితులు ఏంటంటే మొన్న లాస్ట్ ఎలక్షన్స్లో ఇక ఎవరి సాయశక్తుల వాళ్ళు కష్టపడడం, డబ్బు అనేది రాజ ఈరోజు మనం వాస్తవం చాలా ప్రధానమైనది. క్రియాశీలకంగా ఎంత పైకి చెప్పుకున్నా సరే డబ్బు లేకుండా రాజకీయం అనేది జరగడం లేదు.
లేదు లేదు,
ఇప్పుడు ఓటర్ రోజు ఓటర్కి అందాల్సింది అందాల్సిందే. వాళ్ళకి పెన్షన్ కావాలి, వాళ్ళకి రోడ్డు కావాలి, స్ట్రీట్ లైట్ ఎలకపోతే కావాలి, అన్నీ కావాలి. ఓటింగ్ రోజు డబ్బు కావాలి.
డబ్బు కావాలి.
అలాంటి పరిస్థితుల్లో నాయకులు కూడా ఏమో రేపు ఎలా ఉంటుందో, ఎలాంటి పరిస్థితి ఎదురవుద్దో, డబ్బు లేకపోతే రాజకీయం లేదు కదా అని ఒక ఆలోచనతో ఉన్నప్పుడు ఏంటంటే ఒక సామాన్య కార్యకర్త సఫర్ అవుతున్నాడు ఇక్కడ. నిజంగా సామాన్య కార్యకర్తకి ఒక పది ఫ్లెక్సీలో ఇరవై ఫ్లెక్సీలో కట్టి వంద మందికి భోజనాలు పెట్టి చేసే స్తోమత ఉండదు. ఇప్పుడు ఎవరంటే సోకాల్ లీడర్ వచ్చేసరికి ఏం చేస్తారంటే ఆ ఊర్లోకి ఆ ఎమ్మెల్యే వస్తే ఓ ఫ్లెక్సీలు కట్టడం, హడావుడి చేయడం, ఒక జనాల్ని గ్యాదర్ చేయడం, ఈ తీన్మార్లు పెట్టడం, ఇవి చేసేసరికి వాళ్ళకి ఎలా ఉంటుంది, ఓహో వీళ్ళు బాగా చేస్తున్నారు కాబట్టి వీళ్ళే వాళ్ళు లబ్ధి పొందుతూ ఉన్నారు. అల్టిమేట్గా నిజమైన కార్యకర్త ఏమో అక్కడ కార్యకర్తలానే మిగిలిపోతూ ఉన్నాడు.
అదే క్షేత్రస్థాయిలో వంద ఓట్లు ఇన్ఫ్లుయెన్స్ చేసి వేయించి అతనికంటే కూడా ఈ ఫ్లెక్స్లు కట్టినాడికి ఇంపార్టెన్స్ ఎక్కువ అయిపోయింది.
ఇంపార్టెన్స్ ఎక్కువైపోయింది, అసంతృప్తి పెరుగుతూ ఉంది.
ఇక్కడ అసంతృప్తి పెరుగుతుంది. ఇక్కడ ఇంకో సమస్య ఏంటంటే క్షేత్రస్థాయిలో కార్యకర్త నాలుగు ఓట్లు వేయించాలంటే ఇళ్లపట ఇప్పిస్తానో లేదా కార్డు ఇప్పిస్తానో మంచిడు మాట్లాడి ఇన్ఫ్లుయెన్స్ చేసి ఓటు వేపిస్తాడు. రేపు అధికారం చేపట్టిన తర్వాత ఆ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ఆ కార్డు ఇమ్మని అడుగుతాను, ఇంకోటి అడుగుతాను, ఇచ్చే పరిస్థితి లేదు అక్కడ.
లేదు,
అసంతృప్తి ఇక్కడ పెరుగుతుంది.
అసంతృప్తి అక్కడే. ఇప్పుడు కష్టపడ్డవాడు ఎమ్మెల్యే గారు దగ్గర ఎమ్మెల్యే గారు ఏమంటాడు, అక్కడ లోకల్లో ఎవరో ఒక నాయకుడి పేరు చెప్తాడు, అతని ద్వారా వస్తేనే నీకు పని అవుద్దని. రేపు పొద్దున్న అతను ఏ పార్టీలో ఉంటాడో తెలియదు, కానీ ప్రజలతో నిత్యం సంబంధం సంబంధాలతో ఉండి ఒకే పార్టీని నమ్ముకునే వ్యక్తి కార్యకర్త. మనం గడిచిన ఐదు సంవత్సరాలు కూడా చంద్రబాబు నాయుడు గారు ఏ ప్రోగ్రామ్ ఇచ్చినా, భవిష్యత్ గ్యారంటీ ఇచ్చినా, వాటర్ వెరిఫికేషన్ ఇచ్చినా, క్లస్టర్ బూత్ యూనిట్ ఇన్ఛార్జ్ ప్రతి డోర్ టు డోర్ తిరిగి, మరి జగన్మోహన్ రెడ్డి యాభై మందికి ఒక వాలంటీర్లు పెడితే వాళ్ళకంటే ధీటుగా నిస్వార్థంగా ఎలాంటి జీతం లేకుండా ఏమీ ఆశించకుండా పార్టీ బాగుండాలని అదే సర్వీస్ మేము చేసాం. ఇంటింటికి తిరిగి వాటర్ వెరిఫికేషన్. ఆ రోజు చెప్పిన రోజు మేము చెప్పాం, అమ్మ రేపు పొద్దున మీకు ఏదైనా జరగకపోతే మమ్మల్ని అడగండి, మీ కార్డు రాకపోతే మమ్మల్ని అడగండి, తల్లికి వందనం రాకపోతే మమ్మల్ని అడగండి. ఇవన్నీ మేము చెప్పిన రోజు వాళ్ళు వచ్చి క్వశ్చనింగ్ మమ్మల్ని చేస్తూ ఉన్నారు. ఇక్కడ అధికారులను అడిగితేనేమో ఒక ప్రాబ్లం చెప్తారు, నాయకుల దగ్గరికి వెళ్తేనేమో అక్కడ లోకల్ నాయకులను తీసుకురమ్మ, వాడు ఏ పార్టీలో ఉంటాడు, పార్టీకి అధికారంలోకి వచ్చాక జాయిన్ అయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు.
పార్టీ అధికారంలోకి వస్తుందని తెలిసి కొంతమంది జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కార్యకర్త కంటే బలవంతులుగా ఉన్నారు ఈరోజు. వాళ్ళ మనుషులకి చేసుకోవడం, ఎందుకంటే వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా ఏ పార్టీలోకి వెళ్ళినా వాళ్ళ మనుషులు కావాలి, వర్గం ఉండాలి. ఆ వర్గం ఉంటేనే రాజకీయ పార్టీలు రేపు చేర్చుకుంటారు కదా. దాన్ని కొంచెం మన అధినేత చంద్రబాబు నాయుడు గారు దృష్టిలో పెట్టుకోవాలి. అయినా ఆవిడ పెడతా ఉన్నారు, కానీ ఎంత పెట్టినా ఈ రాష్ట్రం మొత్తం మీద డెబ్బై లక్షల మంది కార్యకర్తలకి ఒక లోకేష్ గారు, ఒక చంద్రబాబు నాయుడు గారు ఒకరు న్యాయం చేయలేరు. అది బాధ్యత అనేది అందరిలో ఉండాలి. Ground to top to bottom ఉన్నప్పుడే అదే రెస్పాన్సిబిలిటీ, ఆ వ్యవస్థలు అనేది, ఆ సిస్టమ్ అనేది బాగుంటుంది. ఒక నాయకుడికి కూడా బాధ్యతగా ఉండి మనం పార్టీ బాగుంటే మనం బాగుంటాం, కార్యకర్త బాగుంటే మనం బాగుంటాం. కార్యకర్త బలంగా ఉన్నప్పుడు ఈ జెండాను దించకుండా ఎంతకాలమైనా మోస్తాడని ఆ నాయకుడు కనిపించినప్పుడు అప్పుడు నిజమైన కార్యకర్తకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే కార్యకర్త బాగుంటేనే నాయకుడు బాగుంటాడు, నాయకుడు బాగుంటే కార్యకర్త బాగోడు. కార్యకర్తే బాగుండాలి, ఏ పార్టీకైనా కార్యకర్తే ఆధారం.
ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి వచ్చేటప్పటికి కార్యకర్త డబ్బు ఏనాడు నాయకుడి దగ్గర కోరుకోడు, డబ్బులు సంపాదించుకునే మార్గాన్ని కూడా ఎంచుకోడు. ఇందాక మనం అనుకున్నట్టు స్థానికంగా ఆ ఓటర్లకో లేకపోతే తన సాటి మనుషులకో ఆ సహాయం చేయటం, కార్డు ఇప్పించడం, పెన్షన్ ఇప్పించడం, ఇట్లాంటి చిన్న చిన్న అతను కోరుకునేది కూడా. లేదు అంటే బాగా అయితే ఎమ్మెల్యేతో ఒక ఫోటో, ఇంకా బాగా అంటే బాబు గారితో ఒక ఫోటో, అంతకుమించి ఏ కార్యకర్త కొను కోరుకోడు మన పార్టీలో, tdp లో ముఖ్యంగా. అట్లాంటి దాన్ని కూడా వీళ్ళు చేయలేకపోవడంతోనే గ్రౌండ్ లెవెల్ అసంతృప్తి. ఇంకో ప్రధాన కారణం భూ సమస్యలు. ఇవాళ పల్లెటూళ్ళల్లో ప్రధానంగా ఇబ్బంది పడేది భూ సమస్యలతోనే. అవి సరి అవ్వట్లా, వాటిని సరి చేయట్లా. ఎంఆర్ఓ కావచ్చు, లేదంటే స్థానిక ఆర్డీఓ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు. ఎమ్మెల్యే జోక్యం చేసుకుంటే కాని పరిష్కారం కాని సమస్య అంటూ అక్కడ ఏమి ఉండదు. వాటిని క్లియర్ చేయకపోవడంతో చాలా నియోజకవర్గాలు మనం చూస్తున్నాం. ఈ రెండు మూడు సమస్యలతోనే అసంతృప్తి. ప్రజలు బాగున్నారు, అభివృద్ధి జరుగుతూ ఉంది, సంక్షేమ కార్యక్రమాలు అద్భుతంగా జరుగుతున్నాయి, కార్యకర్త మాత్రం అసంతృప్తిగా ఉన్నారంటే కారణం ఇదే. ఈ మూడు నాలుగు పాయింట్లని పార్టీ అధిష్టానం గుర్తించి సరిచేస్తే అద్భుతంగా ఉంటుంది. బాబుగారు పదే పదే చెప్తున్నారు, కార్యకర్త అధినేత, కార్యకర్త అధినేత అని చెప్పి చాలా సందర్భాలు చెప్తాడు ఆయన. దాన్ని అనుసరించి ఎమ్మెల్యేలో ఎంపీలో కూడా వాళ్ళ ముందు తీసుకెళ్తే అద్భుతంగా ఉంటుంది.
కానీ ఇక్కడ వచ్చిన ఇబ్బంది ఏమవుతుందా అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి సచివాలయ వ్యవస్థ పెట్టడం, సచివాలయ వ్యవస్థ పెట్టినప్పుడు కొంత రెవెన్యూ వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది. మొత్తం సచివాలయాల్లోనే అన్నట్లుగా సాగడం వల్ల చాలా భూ సమస్యలు వచ్చాయి. ఇప్పుడు అందులోకి భూమి ధరలు కూడా ఆకాశాన్ని అంటే పరిస్థితి వచ్చినప్పుడు భూ సమస్యలు అవి విపరీతంగా రోజు రోజుకి పెరుగుతున్నాయి తప్ప తగ్గట్లేదు అసలు. ఒక చిన్న సరిహద్దు కాడ కూడా అన్నదమ్ములే అన్నదమ్ములు కూడా వదులుకునే పరిస్థితి అయింది భూమి విలువ పెరగడంతో. అట్ the same time ఏమవుతుందంటే ఎవరో ఒక రాజ రాజకీయ నాయకుడు కొమ్ము కాస్తాడు ఇక్కడ ఈ భూ సమస్యల్లో కూడా. అది అన్నదమ్ముల సమస్య కదా, సామరస్యంగా పరిష్కారం చేద్దామని ఉండదు. ఎవరో ఒకరు కొమ్ము కాసినప్పుడు ఏంటంటే రెవెన్యూ అధికారులు కూడా ఏం చేయలేని నిస్సహాయత ఉంటుంది. అందులో గ్రామాల్లో చాలా దారుణమైన పరిస్థితి ఉంటుంది గ్రామాల్లో అయితే. మొన్న రీసెంట్గా మా దగ్గర అన్నదమ్ముల కుటుంబంలోనే తలబద్ద కొట్టేసుకున్నారు, రక్తం కారిపోయింది నైట్ అర్ధరాత్రి, రాయలసీమను తలపించే విధంగా. కొద్దిగా ప్రజల్లో కూడా ఉంది రెవెన్యూ శాఖ పనితీరుపై ఉందని. మనం రెవెన్యూ, పోలీస్ ఈ రెండింటినీ కూడా కంట్రోల్లో పెట్టుకోగలిగితే, ఇంకొకటి ప్రధానంగా గ్రౌండ్లో వినిపిస్తున్న సమస్య, గతంలో ycp ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన వెంటనే పదిహేను రోజుల్లోనే అప్పుడు గ్రామీణ ఉపాధి హామీ పథకం ఫీల్డ్ అసిస్టెంట్లు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా తొలగించి వాళ్ళ మనుషుల్ని వేసేసుకున్నారు. అలానే డ్వాక్రా గ్రూప్ సీఏలు వీళ్ళు చాలా కీలకం. అప్పటి వరకు పనిచేసిన వాళ్ళని తొలగించి వాళ్ళ మనుషుల్ని పెట్టుకున్నారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం నాటి గడుస్తున్న ఫీల్డ్ అసిస్టెంట్లు మనం వేసుకోలేకపోయాం, సీఏల్ని వేసుకోలేకపోయాం. ఎందుకంటే ఒక సీఏ వచ్చేసరికి ఇరవై గ్రూపులు ఉంటాయి, ఇరవై పదులు రెండు వందలు, రెండు వందల మందిని ఒక సీఏ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. అంటే ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది మనకి మేలు, ప్రభుత్వం ఏ పథకాలు ఇస్తూ ఉంది, రేపు పొద్దున ఏదైనా ప్రభుత్వం ఒక కార్యక్రమం పెడితే వాళ్ళని తరలించే బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. కానీ వాళ్ళందరూ కూడా ఈరోజు ycp సానుభూతి పరులుగా ఉన్నారు. ఏదో ఒక పంట సాయం కోసం ఒక శ్రీనిధి లోనుకో దేనికన్నా మనం చెప్తే ఆ సీఏకి వాళ్ళ మీద ఉన్న ఇంకా మమకారం, ఆ ప్రేమ చావక మనం చెప్పిన పనులు అవ్వవు. ఇవన్నీ కూడా గ్రౌండ్లో చాలా సమస్యలు ఉన్నాయి. అధినేత దృష్టి ఖచ్చితంగా వెళ్ళాలి. ఇక్కడ ఏమైంది, మూడు పార్టీలు ఐకమత్యంగా కూర్చుంటే సమస్య పరిష్కారం అయిపోద్ది. ఇప్పుడు మూడు పార్టీలు అవడం వల్ల ఒకే విలేజ్లో నేనేమంటానంటే ఎల్లమ్మని పెట్టమని నేను అంటాను, ఇంకొక పార్టీ వచ్చి అతను పుల్లమ్మని పెట్టమంటాడు, ఇంకొక పార్టీ వచ్చి మరియమ్మని పెట్టమంటాడు. ఈ మూడు అవ్వకుండా ఏమవుతుంది, ఇక్కడ ycp కి మేలు జరుగుతుంది, అల్టిమేట్గా
లబ్ధి వాళ్ళకి పొందుతారు.
లబ్ధాలు పొందుతూ ఉన్నారు. అందుకని మనం ఏం చేయాలంటే గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు ఫస్ట్ ఈ మూడు పార్టీలు కూడా ఒక ఐక్యంగా కూర్చొని ప్రభుత్వాన్ని ఏ విధంగా అయితే నడిపిస్తూ ఉన్నారో పార్టీల విషయంలో కూడా అలానే కూర్చొని ఒక గ్రామంలో కీలకమైన పదవులు ఏవైతే ఉన్నాయో మీ పార్టీకి ఇన్ని తీసుకోండి, మీ పార్టీకి ఇన్ని తీసుకోండి, ఇంకో పార్టీ ఇన్ని తీసుకోండి, మనం అందరం సామరస్యంగా ఉందాం, మనకి ఎలాంటి ఈగోలు లేవంటే పైన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఎలా అయితే కలిసి వెళ్తున్నారో, మాధవ్ గారు బీజేపీ కింద కూడా అలా కలిసి వెళ్ళినప్పుడు ఈ జోడెద్దులు అనేవి సమానంగా వెళ్తాయి, కార్యకర్తలకి అసంతృప్తి ఉండదు, అన్ని పార్టీలు మూడు పార్టీలు కూడా సాటిస్ఫైగా ఉంటాయి అనేది నా అభిప్రాయం.
సమన్వయ కమిటీలు వేసుకుంటే ఎక్కడికక్కడ బాగానే వెళ్తాయి, ఇబ్బంది ఉండదు. అంటే నీ నువ్వు గ్రౌండ్ లెవెల్లో బాగానే తిరుగుతుంటావు, నియోజకవర్గాలు పర్యటిస్తుంటావు. సరే, నీ దృష్టికి వచ్చిన కార్యకర్తల సమస్యలు ఇంకా ఉన్నాయా?
కార్యకర్తల సమస్యలు అంటే వాళ్ళు స్వార్థంగా ఏం కోరుకోవద్దు. అంటే మనం ప్రధానంగా మనం ఇందా మాట్లాడుకున్నాం డిజిటల్ మీడియా అనేది. గతంలో మనం రోడ్స్ మీద చాలా ట్రోల్స్ చేసాం. జగన్మోహన్ రెడ్డి ఫెయిల్యూర్కి మొట్టమొదటి కారణం రోడ్స్. ఈ రోడ్స్ ఈ రోజు కూడా చాలా నియోజకవర్గాల్లో ఇంకా పూర్తి స్థాయిలో జరగలేదు. మనం అలాంటి వాటిని ప్రయారిటీ పెట్టుకోవాలి. ఆ రోజు మనం ఏదైతే ఎందుకంటే కార్యకర్త కార్యకర్త ఒకడు సాటిస్ఫై అయితే వాడు వంద మందిని సాటిస్ఫై చేస్తాడు, వంద మందికి ఆన్సర్ చేస్తాడు గ్రౌండ్లో. అదొకటి సమస్యగా ఉంది, కార్యకర్తలు సమాధానం చెప్పుకోలేని పరిస్థితి. ఇంతకుముందు వాళ్ళు వైసీపీ వాళ్ళు సచివాలయానికి వెళ్ళినా, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళిన కార్యకర్తకు కూడా భయపడేవాళ్ళండి. ఈరోజు నాయకుడు చెప్పినా పనిచేయని పరిస్థితి. అధికారులు అధికారులు అయితే పూర్తిగా మన అంటే ఇప్పుడనే కాదు, ప్రజల్లో ఉన్న మాట ఇది, తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే అధికారులు కొమ్ములు వస్తాయి, చంద్రబాబు నాయుడు గారే కొమ్ములు, ప్రజల్లో ఉన్న మాట, కార్యకర్తల్లో ఉన్న మాటనే నేను ఇక్కడ చెప్తా ఉన్నాను. ఎందుకంటే మేము రేపు పొద్దున ఓట్లు వేయించేది, పార్టీ జెండా మోసేది, ఫ్లెక్సీలు కట్టేది, బ్యానర్లు కట్టేది మేమా అధికారులా అని ఆ అసంతృప్తి అయితే ఉన్నది. మేమేమి వైసీపీ నాయకుల్లా, వైసీపీ కార్యకర్తల్లా ఈ సమాజంలో ఉన్న వనరులు మేము దోచుకొని తినడం లేదు, మేము అలాంటి పరిస్థితి కూడా లేదు. మేము వెళ్ళినప్పుడు చిన్న చిన్న పనులు చేయడానికి వీళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏంటి? ఒక సామాన్యుడికి న్యాయం చేయడానికి రూల్స్ రెగ్యులేషన్స్ పేరుతో వాడిని ఆఫీసులు కార్యాలయాల చుట్టూ తిప్పితే దాని వలన ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరిగే పరిస్థితి ఉంది. ఇప్పుడు అదే ఒక పెద్దవాళ్ళ కోసం, ఒక కార్పొరేటర్ల కోసం రాజ్యాంగాలను ఎన్నిసార్లు మార్చుంటారు, పేదవాడి కోసం ఒక చిన్న రూల్ మార్చడం పెద్ద విషయమే కాదు. ఇప్పుడు ట్వంటీ టూ ఏ భూములు కానీ, డీ పట్టాలు కానీ, అసైన్ ల్యాండ్స్ కానీ, ఇవన్నీ కూడా ఇప్పుడు మనకు కావాలని కూడా పెద్ద పెద్ద పరిశ్రమలకు ఇచ్చేటప్పుడు జీవోలే మారుస్తూ ఉన్నాం, రాజ్యాంగాలు మారుస్తూ ఉన్నాం. ఒక పేదవాడికి న్యాయం జరగడానికి కార్యకర్త అడిగినప్పుడు చేయడానికి ఇబ్బంది ఏంటి? అలాంటివి చేస్తేనే గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తకి ఇన్ఫ్లుయెన్స్ పెరిగి కార్యకర్త ఒక చిన్న స్థాయి నాయకుడిగా తయారవుతాడు, ఆర్థికంగా బలపడతాడు, రేపు పొద్దున అతను ఊపిరి ఉన్నంత వరకు కూడా ఈ జెండాను మోస్తాడు ఖచ్చితంగా.
ఇది ఇది ఒక పక్కన అయితే, ఇంకొక పక్కన జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు చీప్ లిక్కర్లు తయారు చేసి అక్రమ మద్య వ్యాపారం చేసి లిక్కర్ స్కాములు చేసి వేల లక్షల కోట్లు దోచుకున్నారు వాళ్ళు. ఆ క్రమంలో సాక్ష్యాధారాలతో పట్టుబడి పట్టుకుని కఠినమైన నిర్ణయాలు తీసుకుని వాళ్ళ కోర్టు సబ్మిట్ చేసిన సమయంలో కోర్టులు వాళ్ళకి రిమాండ్ చేస్తున్నాయి. ఆ రిమాండ్ చేసిన క్రమంలో జోగి రమేష్ని తీసుకుంటే బీసీ కార్డు వాడుతున్నారు. బీసీ అంటాం అంటే ఒక దొంగకి కులానికి సంబంధం ఏముంటుంది, ఒక దొంగకి మతానికి సంబంధం ఏముంటుంది? దొంగ దొంగే, ఏ కులం ఏ మతం కూడా దొంగను సమర్థించదు, వాడు మావాడని చెప్పుకునే ప్రయత్నం కూడా చేయరు. అలాంటి వాళ్ళకి నువ్వేం సమాధానం చెప్తావు?
అలాంటి వాళ్ళకి సమాధానం చెప్పడానికి ఆ వైసీపీ పార్టీ అనేదే క్రిమినల్ మైండ్ అని. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నతను కులాల గురించి మాట్లాడదు. కరోనా సమయంలో ప్రజల ప్రాణాలు పోతాయని ఎలక్షన్ కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు వాయిదా వేస్తూ ఒక ఎలక్షన్ కమిషనర్ కులాన్ని అంటగట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇక జోగి రమేష్ లాంటి వాడు కులం గురించి మాట్లాడడం, ఇంకో నాయుడు కులం గురించి మాట్లాడడం మనం ఆశ్చర్యపోవాల్సిన విషయం కాదు. అమరావతి అనే ప్రాంతం ఒక కుల రాజధాని అన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి అంటే వాళ్ళ నాయకుడు ఏ తీరుగా ఉంటాడో వా ప్రజలు, ఆ కార్యకర్తలు వాళ్ళందరూ కూడా అదే తీరుగా ఉంటారు. మనం ఇంట్లో ఉన్న తండ్రి ఎలా అయితే ఉంటాడో పిల్లల పెంపకం కూడా అలానే ఉంటుంది కదా, అదే పరిస్థితి వాళ్ళది. వాళ్ళు తప్పు చేయడం కులాన్ని కార్డు వాడుకోవడం, తప్పు చేయడం కులాన్ని అడ్డు పెట్టుకోవడం వాళ్ళకి ఫ్యాషన్ అయిపోయింది అంతే. అదొక ఆనవాయితీగా మారింది. కుల రాజకీయాల కేర్ ఆఫ్ అడ్రస్గా ఈరోజు వైసీపీ పార్టీ మారింది. అది అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ఎప్పుడు కూడా వాళ్ళు ఈ కులాల మీదే ఏడుస్తూ ఉంటారు.
సాక్షాత్తు సుప్రీంకోర్టు న్యాయమూర్తికే కులాన్ని అంటగట్టిన ఘనత ycp పార్టీది. ఆ సుప్రీంకోర్టు కొలీజియంలో కులం అనేది ఉంటుందా? అర్హత చూస్తారు, అక్కడ సీనియారిటీ చూస్తారు. అది రాష్ట్రపతి లెవెల్లో జరగాల్సిన దానికి కూడా కులాన్ని అంటగట్టిన ఘనత వాళ్ళు. వాళ్ళకి మినిమం నాలెడ్జ్ ఉండదు. భారత రాజ్యాంగంలో ఉన్నదల్లా తప్పు ఎవడు చేసినా శిక్షించండి అనే ఉంటుంది తప్ప ఈ కులానికి ఒక శిక్ష, ఈ కులానికి ఒక శిక్ష అనేది ఉండదు. తప్పు ఎవరు చేసినా శిక్ష అనుభవించి తీరాల్సిందే ఖచ్చితంగా.
అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే అమాయక ప్రజల్ని మోసం చేసే అవకాశం ఉంటుంది, మోసం చేయొచ్చు అన్న భ్రమలో ఇట్లాంటివి మాట్లాడుతూ ఉంటారు
అమాయక ప్రజలే. గ్లోబల్స్ ప్రచారం చూడండి, ఒకసారి ఒకే విషయాన్ని తినక తినక వేము తీయనుండులాగా మేము పదే పదే చెప్తే అదే నిజం అనుకొని నమ్మేస్తారు ప్రజలు అనే ఒక భ్రమలో రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది చేసింది అదే వాళ్ళు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే, పాదయాత్రలో ఒక ఆమె వచ్చి, అయ్యా మా ఆయన ఐసీయూలో ఉన్నాడు ప్రమాదంలో, మీరే న్యాయం చేయాలి అని జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వస్తే ఆయన చెప్పిన సమాధానం ఏంటి? అమ్మ రేపు మన అందరి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, అప్పుడు నేను న్యాయం చేస్తా. ఐసీయూలో ఉన్న వ్యక్తి నువ్వు అధికారంలోకి వచ్చే వరకు బ్రతుకుంటాడా అంటే అంత ప్రజల్ని అంత పిచ్చోళ్ళుగా చూస్తారు. మనం ఏం చెప్పినా నమ్ముతారని వాళ్ళు ఆ భ్రమల్లో ఉంటారు. అందుకే ప్రజలు రెండు వేల ఇరవై నాలుగులో చీకొట్టారు. అయినా ఇంకా వాళ్ళకి బుద్ధి, జ్ఞానం, సిగ్గు అనేది రాలేదు. ఈ జోగి రమేష్ వాళ్ళ అమాయకుల ప్రాణాలు తీసి ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని ఒక కుట్ర చేసి ఈరోజు కులం కార్డు వాడుతూ ఉన్నాడు. అదే కులానికి మరి ఈరోజు లిక్కర్ షాపుల్లో టెన్ పర్సెంట్ వాటా ఇచ్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి. హోమ్ మినిస్టర్ చేసి దేవేందర్ గౌడ్ అనే వ్యక్తిని హోమ్ మినిస్టర్ చేసిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి. మరి మీ ycp ప్రభుత్వం ఏం చేసింది? మీరే మద్యాన్ని డైరెక్ట్గా అమ్ముకొని వేల కోట్లు పోగేసుకుంటూ ఈరోజు లిక్కర్ స్కామ్ మీద విచారణ జరుగుతుంది. త్వరలో మీ జగన్మోహన్ రెడ్డి కూడా జైలుకు పోవడం ఖాయం. అప్పుడేమంటారు? రెడ్లు నడిచివేత అంటారా? అంటే తప్పు చేయడం, కులాన్ని అడ్డు పెట్టుకోవడం. వీళ్ళు సమాజంలో ఎవరైతే ఒక ఉన్నత స్థానంలో ఉంటారో, కష్టపడి ఎదుగుతారో, ఎదిగి పది మందికి ఆదర్శప్రాయంగా ఉండి ఈ బలహీన వర్గాలకు సాయం చేస్తారో వాళ్ళ మీద ఒక దుష్ప్రచారం, ఒక గ్లోబల్స్ ప్రచారం. ఒక రకంగా చెప్పాలి అంటే వీళ్ళకే నర నరాన తెలుగుదేశం అంటే ఇప్పుడు నేనున్నా, ఇప్పుడు మాట్లాడానంటే నా కులంగా అని చెప్పకపోతే తెలుగుదేశం అంటే నన్ను కూడా చౌదరి అని అంటారు. మా ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, ట్విట్టర్లో అయ్యే ycp వాళ్ళు పెట్టి ఇక తెలుగుదేశం అంటే చౌదరి. కానీ వాళ్ళ పర్సంటేజ్ ఎంత? తెలుగుదేశం పార్టీ ఇన్ని సంవత్సరాలు ఇంత బలంగా ఉందంటే ఎవరున్నారు? ఈ బడుగు బలహీన అట్టడుగు వర్గాలు ఉన్నాయి. అన్న నందమూరి తారక రామారావు పార్టీ పెట్టి ముందు వరుసలో పెట్టింది వాళ్ళని. ఇప్పటికే చాలామంది గ్రామాల్లో చెప్పుకుంటారు, పెద్ద కమ్మారు చిన్న కమ్మారు అని ఉంటారంట గ్రామాల్లో. పెద్ద కమ్మారు ఎవరో కూడా అసలు తెలుగుదేశం వైపు రాలేదు, కాంగ్రెస్లోనే ఉన్నారు ఆ రోజుల్లో. ఇప్పటికే కొన్ని కుటుంబాలు ఉన్నాయి,
ఇప్పుడు ఎందుకు అదే జగన్ రెడ్డి పార్టీలో బోల్డ్ మంది ఉన్నారు,
బోల్డ్ మంది ఉన్నారు. వాళ్ళదంతా అదొక టైప్ ఆఫ్ మెంటాలిటీ అండి, అంతే. వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు మాత్రం పవిత్రులు, మిగిలిన వాళ్ళంతా అపవిత్రులు అనే టైప్లో క్రియేట్ చేస్తారు.
దొంగలను అందరూ ఒకసారి చేర్చి ycp పార్టీ పెట్టుకుంటే జగన్ రెడ్డి. విన్నారుగా కొండపల్లి రవితో మనం చేసిన మాట్లాడిన విషయాలు, దాని మీద మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా మీ ప్రశ్నలు ఏమైనా ఉంటే కామెంట్ చేస్తే వాటిని మళ్ళీ వీడియో చేసే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.